హాయ్ అండి, అందరికీ నమస్కారం. సరదా సాయంత్రం సరదా వ్లాగ్ అనమాట. నేను మళ్ళీ మళ్ళీ రాను కదా, వీళ్ళు సరదాగా ఎట్లుంటారో ఏందనేది చూద్దాం అనేసి చిన్న సరదా వ్లాగ్. ఇక ఇప్పుడైతే ముగ్గురు మామల ప్రియమైన అల్లుడు మర్యాదలు పొందుతా ఉన్నాడు. అప్పటి నుంచి సరదాగా మా బాబాయ్తోని మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. బావ మేమైతే వెళ్దాం అనేసి అనుకున్నాము, పెళ్లి తర్వాత బావకు సిటీలో పని ఉంది వెళ్దాం అనేసి అనుకుంటే మేమందరం నీకోసం నిన్ను కలవడానికి ఇక్కడికి వస్తే నువ్వు పోతావా అని చెప్పేసి మా పిన్ని వాళ్ళు నాతో తగులాడి మరి నన్ను ఇక్కడ ఆపేసారు అనమాట. ఇక్కడ వచ్చేసి మా చిన్న బాబాయ్, బాబాయ్ని మీకు చూపించలేదు కదా, ఒకసారి హాయ్ బాబాయ్ అందరికి. మా విజ్జి పిన్ని వాళ్ళ హస్బెండ్ అనమాట. ఇట్లా విజ్జి పిన్ని వాళ్ళ అట్లా చెప్పడం నాకు ఇష్టం ఉండదు, కానీ మా చిన్న బాబాయ్ అంటే మీకు అర్థమవుతుందో అర్థం కాదని క్లియర్గా చెప్తున్నా, మా విజ్జి పిన్ని వాళ్ళ హస్బెండ్ అనమాట. అదే ఇక్కడ వచ్చేసి మా ఆయన చూడండి, బగారన్నము పచ్చిమిర్చి కర్రీ అన్నట్టు. ఇటు మా పిన్ని వాళ్ళు నాన్ వెజ్ తినరు, కాకపోతే బావ కోసం నాన్ వెజ్ తెస్తారంటే బావ వద్దన్నాడు, పెళ్ళిళ్ళనే ఫుల్ అయింది, ఇంకా ఇప్పుడు నాన్ వెజ్ తినే ఓపిక లేదంటే వెజ్లోనే బగారన్నం చేసి మిరపకాయలతోని కర్రీ చేసిర్రు అనమాట. వెరైటీగా మా ఆయనకు మస్తు నచ్చింది. నేను అదోటి ఇదోటి అని మస్తు స్పెషల్ వండి పెడతా, అవైతే నచ్చినాయి అని అంత మనస్ఫూర్తిగా చెప్పాడు, కానీ ఈ కర్రీ నచ్చిందని అయితే మనస్ఫూర్తిగా చెప్తాడు.
అంటే ఇంటికాడ ఉంటే ఏం తెలియదు వాస్తవానికి, అంటే ఎప్పటికీ అవే రుచి కదా.
ఎప్పటికొకటే రుచి.
వేసినప్పుడే కారం వేస్తావు, వేసినప్పుడే నూనె వేస్తావు, వేసినప్పుడే అదే అవన్నీ వేస్తుంటావు కాబట్టి అవి కామన్ చేస్తావు కాబట్టి అట్లా నచ్చది. ఇట్లా కొత్త వంటలు తింటే మంచిగా కమ్మగా అనిపిస్తుంది. ఇప్పుడు పప్పు పోసుకుంటే కూడా మంచిగా అనిపించింది.
మంచిగా అనిపించింది. పప్పు గురించి చెప్పాలి, మాది పెద్ద ఫ్యామిలీ కదా. మార్నింగ్ అయితే అన్ని కర్రీస్, ఏమన్నా ఒకటి కర్రీస్ కూరగాయలు అట్లా వండుకునేది. కానీ నైట్ మాత్రం ఖచ్చితంగా నైట్ కోసం చప్పటి పప్పు ఉండేది. మా అమ్మమ్మ బొగ్గుల పొయ్యి మీద పప్పు ఉడకబెట్టి పోపు వేసేది, అందులో కారం అట్లా ఏం కనబడదు, కానీ టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉండేది. నైట్ వస్తే చాలు ఖచ్చితంగా ఆ చప్పటి పప్పు తినేది అనమాట. ఏదైతే ఇసురుతారు కదా, పప్పుని ఇసురుతారు కదా, ఇసిరిన తర్వాత ఏదైతే చిన్న చిన్న పప్పు ఉంటది కదా, చిన్న పప్పు పెసరపప్పు కానీ కందిపప్పు కానీ, ఇసిరిన తర్వాత చిన్న పప్పును కూడా పారేయకుండా చిన్న పప్పుతోనే ఆ చప్పటి పప్పు చేసేది, మస్తు టేస్ట్ ఉండేది. ఆ బొగ్గుల పొయ్యి మీద ఉడకబెట్టడం వలన ఎందుకో అట్లా. ఇంకా ఇక్కడ వచ్చేసి మా డాక్టర్ బాబాయ్ ఉన్నాడు. డాక్టర్ బాబాయ్, ఏమైంది బాబాయ్, నువ్వు రోజు చపాతీలు తింటావు కదా, ఈరోజు అన్నం తింటాను?
చపాతి తింటా కానీ
అందరిని మరి చపాతీలో తినమంటావా? అందరిని ఆరోగ్యంగా ఉండడానికి చపాతీలు తినమంటావా? మరి ఏం తినమంటావు?
చపాతి తింటేనే నైట్ పూట బాగుంటుంది.
బాగుంటది. ఎందుకు, ఎందుకొరకు?
ఎందుకంటే డైజెస్ట్ బాగుంటుంది.
డైజెస్ట్ బాగుంటది.
వన్ టైం భోజనం చేస్తే బాగుంటుంది.
వన్ టైం భోజనం చేస్తే ఆరోగ్యానికి మంచిదని చెప్తావా బాబాయ్?
లేమమ్మా లేవన్నా.
ఓ రోజు one time fruits, one time rice, one time chapati.
Chapati నువ్వు అట్లనే తింటావు బాబాయ్? అందుకనే మా బాబాయ్ అసలు లావ్ అవ్వట్లేదు, అంతే మెయింటైన్ చేస్తాను అనమాట. నేను చూసిన ఫస్ట్ డే నుంచి ఇప్పటి వరకు కొందరు లావ్ అవుతా ఉంటారు, బక్క అవుతా ఉంటారు. నిన్న కాదు బాబా, ఆహా, ఎవరైనా మామూలుగా చెప్తున్నా, బాబాయ్ డాక్టర్ అవ్వడం వల్ల అట్లా మెయింటైన్ చేస్తున్నాడు అని చెప్పేసి అట్లా చెప్తున్నా. బావ మరి కర్రీస్ ఇవన్నీ నచ్చినాయా?
నచ్చినాయి.
మర్యాద, అల్లుడి మర్యాద నచ్చిందా?
ఈ ఆతిథ్యం నచ్చింది నాకు, మంచి అనిపిస్తుంది. అది ఏంటానా, ఇది కూడా చికెన్ మటన్ తినాలా అని అనిపిస్తుంది, ఎందుకంటే మంచి అనిపిస్తుంది.
అన్ని మసాలాలు అవన్నీ అయితే వేసింది
అవన్నీ అయితే వేసిళ్ళు. ఇంకా బగారా అన్నం చేసిళ్ళు, అది కూడా మంచి అనిపించింది, కమ్మగా ఉంది.
బాగా.
ఇంకా తింటాడే తినబుద్ధి అవుతుంది, కడుపు బలేటట్టున్నది.
ఇంకో ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూడండి మా నాగేంద్ర పిన్ని, ఇక్కడ రా పిన్ని ఒకసారి ఇటురా. ఇంకో అప్పటి నుంచి అక్కడ షాపుని షాపు చూసుకుంటా ఉన్నది. ఇక్కడ రైట్ ఇటు కనబడేటట్టుది.
పాపం మేము వచ్చి ఇబ్బంది పెట్టినాం అనిపించింది నాకైతే, ఎందుకంటే పని పెంచినాం ఒట్టిగా.
అవును, అప్పటి నుంచి షాపు షాపు చూసుకుంటాంది, ఇక్కడ ఫుడ్ ఫుడ్ వండుతా ఉన్నది, అన్ని చేస్తా ఉన్నది. మిరపకాయలు కూరనట ఏమేసి చేసినావు పిన్ని? మస్తు నచ్చింది మా ఆయనకు.
ఉల్లిగడ్డలు, కొబ్బరి పొడి, అది నువ్వుల పొడి.
నువ్వుల పొడి మస్తు ఫాస్ట్గా చేస్తూ ఉంటది. అటు షాప్లో షాప్ గిరాకీ ఇచ్చుకుంటేనే ఇటు చేసేసింది అనమాట. అది ఇక్కడ వాళ్ళందరూ సీరియల్ చూస్తా ఉన్నారు, రంగుల రాట్నమాట. సీరియల్ చూస్తూ ఫుల్ ముచ్చట్లు నడుస్తా ఉన్నాయి. ఇగో ఇక్కడ, ఇంగో ఇక్కడ అవ్వ బిడ్డల ముచ్చట్లు నడుస్తా ఉన్నాయి.
చూడరా మీరు అని అంటే
బిడ్డే కష్టాలు చెప్పుకుంటాంది అన్నట్టు అవ్వకి.
గడియారం పోయినాడు అంటది. గడియారం దొరికినాక ఇగో ఊరుకోరు కావా ఆ పోరని కొట్టి చంపుతుంది పెద్దోని, పెద్ద పిల్లగాని.
అమ్మమ్మ ఇప్పటికి కూడా నీకు కష్టాలు ఉన్నాయా? మీ అవ్వతో చెప్పుకుంటానవా?
అదే మరి కష్టమే ఉన్నది. గట్లంటది.
ఇక మా అమ్మమ్మ అయితే ఇక్కడ ప్రాణం మాత్రమే ఇక్కడ ఉన్నది, మనసంతా ఇంటి దగ్గర ఉన్నది.
ఏ వాడు పోతానన్నాడే ఇప్పుడు, మామ పోతాడట ఇంటికి.
మామ పోతాడు అన్నాడు. ఇల్లు అంటే బాగా ఇష్టము, ఇల్లు వదిలిపెట్టి ఎక్కువసేపు ఉండదు అన్నట్టు.
మరి నిజమే ఉండవు.
ఎందుకట్లా?
ఏమో మొదటి సంధి ఎవరు లేకుండా ఉండలేదు ఇంట్లో, ఎప్పటికోళ్ళు ఉంటుండ్రి, ఇప్పుడు ఎవరు ఉండకొచ్చే.
అందుకని ఇల్లుని ఒక్కదాన్ని వదిలిపెట్టబోతున్నా, ఇల్లు బోరు కొడుతుందానా?
ఆవు మరి ఒకదా బోరు కొడుతుందని కాదు, పద్ధతి అట్లా, ఎప్పటికోళ్ళు ఉంటుంటిమి.
కాదు, ఇప్పుడు పిన్ని వాళ్ళు ఉన్నప్పుడు అంత గిలగిల, నేనున్నప్పుడు అంత ఇల్లంతా గిలగిల గిలగిల ఉండేది కదా.
ఇప్పుడు కూడా ఆవు ఆవు ఏమనిపించదు, ఒక్కదాన్ని ఉంటా, ఏమనిపిస్తలేదు.
ఇప్పుడు ఒక్కదానికి ఉండడానికి ఏమనిపిస్తుంది? ఏమనిపి
బాబు రాకపోయా రాకపోయా అంటే వాడు హోటల్కి పోతే వాడు ఇప్పుడు వచ్చిన దాకా మేలుకుంటా 11 దాకా, 11 దాకా లైట్ పెట్టుకుంటా పండుకుంటా, ఇంకేం చేస్తా మేలుకుంటా.
కానీ నాకు మాత్రం ఇక్కడ ఇంత పెద్ద ఫ్యామిలీలా పెరిగి అందరితో మెదిలి నాకు మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర కూడా పెద్ద ఫ్యామిలీ దొరకడమే నాకు మంచిగా అనిపిస్తుంది. దబ్బున ఒకరిద్దరు ఉండి తక్కువ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే మస్తు బోర్గా ఫీల్ అవుతుంది కావచ్చు. అక్కడికి పోతే చాలు ఎక్కడ ఏ ఫంక్షన్కి పోయినా తమ్ముళ్ళు ఉంటారు, ఆడపడుచులు ఉంటారు, నా తోటి ఏజ్ ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ లాగా మెదులుతూ ఉంటారు. మా అత్తమ్మలైనా మస్తు ఫ్రీడమ్గా అందరు ఇట్లా కలిసి ఉండడం అట్లానే నాకు సంబరం అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఇంత పెద్ద ఫ్యామిలీ ఉన్నందుకు అక్కడ కూడా పెద్ద ఫ్యామిలీ దొరకడం నా అదృష్టం. అబ్బాయిలు తినడం అయిపోయింది, పిల్లలు కూడా తిన్న తర్వాత అందరం అమ్మాయిలు కూర్చొని తింటా ఉన్నాము. అయితే ప్లేస్ లేదు, లేకపోతే అందరం ఒకటేసారి కూర్చొని తినేటోళ్ళము. ఇక్కడ గదులు చిన్న చిన్న ఉండడం వల్ల సపరేట్ సపరేట్గా తినాల్సి వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, నేనైతే జొన్న రొట్టె, నాకైతే జొన్న రొట్టె అంటే మస్తు ఇష్టము. మా అమ్మమ్మ వేడివేడిగా చేస్తే ఇంట్లో నెయ్యి పెట్టిస్తే తినేదన్నమాట. ఏ కర్రీ ఉంటే ఆ కర్రీ. ఇగో దీనే జొన్న రొట్టె. ఇక్కడ టిఫిన్ అన్నమాట, ఇటు సైడ్ టిఫిన్ పొద్దు పొద్దున్నే తింటారు. మా పిన్ని మిరపకాయల కూర, మిరపకాయల కూర తాట అయితే బాగుంది. ఏ కూరగాయలు లేకపోయినా మిరపకాయలతోనే కూర వండుకోవచ్చు, మంచిగా ఉన్నది. మా పిన్ని బగారన్నం వండింది, ఇక తింటా ఉన్నాం. నెయ్యి ఇట్లా పక్కకే ఉంటుంది అనమాట, ఎట్లయినా ఇట్లా పోసుకొని తినడం. నాకు నెయ్యి అంటే మస్తు ఇష్టం, చిన్నప్పటి నుంచి అయినా నెయ్యి లేని తినకపోయేది. కరెంటు పోయింది. ఇక్కడ బావ అందరి మర్దళ్ళకి భరతనాట్యం నేర్పిస్తా ఉన్నాడు, నలుగురు మర్దళ్ళకి. పొద్దుగా లేచి టెంపుల్ పోవడానికి అనేసి రెడీ అయినాం అనమాట. దారిలో చాముండేశ్వరి టెంపుల్ ఉంటుంది, అక్కడ ఇట్లా విజిట్ చేద్దామని చెప్పేసి వెళ్తా ఉన్నాము. ఇక్కడ చూస్తున్నారా, వీళ్ళందరి చెల్లెళ్ళు, అందరి గోపికల మధ్యలో మా కృష్ణుడు ఒక్కడే అన్నట్టు.
అది ఇంకా మా మిల్కి వీళ్ళ నలుగురికి కూతురు అవుతుంది. ఇప్పుడే చిన్నమ్మ పిన్నని పిలవాలి ఇగో ఈ చిట్టిని. అట్లా నేను పెద్దదాన్ని అన్నట్టు ఫ్యామిలీలో వీళ్ళందరికీ నేనే పెద్ద. ఒకప్పుడు నేను ఒక్కదాన్ని ఉండేదాన్ని, ఇప్పుడు ఇంతమంది అయ్యారు అన్నట్టు. ఇంటికి పెద్ద కూతురు అంటే ఒక స్పెషల్ ప్రేమలు, స్పెషల్ ఎఫెక్ట్లు ఉంటాయి కదా, అట్లా ఫస్ట్ మా ఫ్యామిలీలో నేను ఫస్ట్ పెద్ద కూతురుని అన్నట్టు. వీళ్ళందరికన్నా ఫస్ట్ పెద్ద కూతురుగా భావిస్తూ ఉంటారు అనమాట పిన్ని వాళ్ళందరూ. ఇప్పుడైతే సరదాగా చెల్లెళ్ళందరినీ తీసుకొని ప్రయాణం అన్నట్టు.
పోలేదాం పోలేదు.
బాబాయ్ బాయ్.
మీ ఊరు తర్వాత లెఫ్ట్ తీసుకొని పోడే కదా,
మా ఊరు జోపేటలో పోకండి ఇక.
పోడు అవసరం లేదా?
లేదు, సంగపేట నుంచి డైరెక్ట్ రోడే ఎక్కుండి ఇక.
నారాయణ ఖేడ్ రోడేనా? నారాయణ ఖేడ్ రోడ్.
జోపేట ఊళ్ళోకి ఏం పోకండి, చామండి పోతారా?
దారిలో ఒక టిఫిన్ సెంటర్ దగ్గర ఆగినాము. ఇక్కడ టిఫిన్స్ అన్ని దొరుకుతా ఉన్నాయి. ఇక్కడ చూడండి, మా ఆయన మద్దలను కూర్చోబెట్టుకొని, నలుగురు మద్దలను కూర్చోబెట్టుకొని బావ ఒక్కడే కూర్చున్నాడు. టిఫిన్ అయితే ఆర్డర్ చేసినాము, మెల్లమెల్లగా వస్తుంది కావచ్చు. బోండా రెడీలు ఉంది, బోండా ఇచ్చిర్రు. అక్కడ ఎండలో కూర్చున్నాము. ఇక చలి కూడా బాగా పెడుతుంది.
బాగుంది.
బాగుందా? వీళ్ళు మొత్తం పూరి ఆర్డర్ చేసారు వీళ్ళు నలుగురు. చట్నీ పెట్టుకొని తింటారు, కర్రీ పెట్టుకొని తినక. మా మిల్కమ్మ నేను ఎప్పుడైనా దోశ లేట్ అవుతుంది. దోశ కొంచెం వెరైటీగా ఉంది. మేము ఇంకా టెంపుల్ దగ్గరికి పోనే లేదు. వీళ్ళిగో మర్రుడని పట్టుకొని ఉయ్యాలు ఊగుతారట. వీళ్ళు అసలు గ్యాంగ్ గ్యాంగ్ ఎక్కడ పడితే అక్కడనే ఎంజాయ్మెంట్ కోసం ఆపమంటా అన్నారు. ఇక బావ కూడా అందులో తోడు బావ, ఈ గ్యాంగ్కు మొత్తం పెద్ద. ఇరిపోయినా మంచి పని.
డాడీ
ఒక్కసారి నువ్వుగలే, ఒక్కసారి నువ్వులే, పట్టుకోలే పట్టుకోడు, పట్టుకోలే పట్టుకోడు, పట్టుకోడు పట్టుకోడు.
ఊగు
మండుతాయి చేతులు.
ఒకప్పుడు ఇది ఊగేటప్పుడు చేతులు గట్టిగా ఉండేది, ఇక్కడికి అక్కడికి పోయి పోయి ఊగేది అన్నట్టు. పొద్దున్న దాకా మొత్తం కాళ్ళకి చేతులకి అన్ని దెబ్బలు తాకించుకుని ఇంటికి పోయేది. మా అమ్మ ఇంకా దాని మించాలి ఇంకో 2 దెబ్బలు వేసి ఇంట్లో కూర్చొని పెట్టేది, ఇంకోసారి ఊగకని.
మెల్లగా మెల్లగా మెల్లగా.
నా బరువుకి మరి వాళ్ళు కూడా అవతలేవు. ఇక వాళ్ళు ఇక నేను జస్ట్ అయితే కింద పడేటోని. ఇంక ఇలా భగవంతుడు నా అందరే ఉన్నాడు.
టెంపుల్ దగ్గరికి వచ్చేసినాము. ఇక్కడ ఫుల్ వాటర్ ఉంటాయి. అది వరకు వాటర్ లేకుండా ఉసుకుంటే మొత్తం చూడండి గ్రీన్ కలర్ అంతా కూడా వాటరే, చాలా వాటర్ ఉన్నాయి. ఇది మరి గంగా నదా గోదావరి వాటర్ అదంతా అట్లా అయింది కదా మొత్తం.
గ్రీన్ కలర్ అంటే వాటర్ కాదు, గ్రీన్ కలర్ కింద వాటర్ ఉంటాయి అన్నట్టు.
మస్తున్నాయి అసలు వాటర్ అయితే బాగున్నాయి. చాలా మంది సరదాగా వస్తారు, నమ్మకం కూడా మస్తు ఎక్కువ అనమాట. చాముండేశ్వరి టెంపుల్ దారిలోనే ఉంటది.
స్నానాలు చేయడానికి, ఎప్పటికీ స్నానాలు చేయడానికి ఈ తొలి ఏకాదశులని లేకపోతే స్నానాలు ఎప్పుడు ఖచ్చితంగా ఇటు సైడ్ దగ్గర ఉంటుంది అనమాట ఈ టెంపుల్. దర్శనం చేసుకొని స్నానాలు చేయడానికి ఎక్కువ ఇష్టపడతా ఉంటారు ఇటు సైడ్. టెంపుల్ చూడండి ఎంత బాగుందో. ఇది గోపురము, ఇట్లా నాలుగు సైడ్ల గోపురం ఇప్పుడే కడతా ఉన్నారు. ఇది వరకు ఇది పాత టెంపుల్, మేము వచ్చినప్పుడు అయితే ఈ టెంపుల్ మాత్రమే ఉండేది. ఈ కలర్ కలర్ కనిపిస్తుంది కదా ఈ టెంపుల్. ఇప్పుడు ఈ గోపురాలు కొత్తగా కడతా ఉన్నారు. ఇగో ఇటు సైడ్ ఇంకా ఇటు సైడ్ కంప్లీట్ అయిపోయింది, ఇంకా రెండు ఇంకా కడుతూనే ఉన్నారు. చాలా మహిమగల చాముండేశ్వరి అమ్మ, నిజంగా చాలా నమ్ముతారు ఇటు సైడ్ ఈ జోగిపేట సంగారెడ్డి సైడ్ సరదా కోసం ఇంకా నమ్మకం కోసం ఎప్పటికీ వస్తూ ఉంటారు. నేను కూడా చాలా సార్లు వచ్చిన, బావతో కలిసి ఒక 2-3 సార్లు రావచ్చు. చాలా బాగుంటుంది లోపల. వీళ్ళందరూ మన MKTV subscribers Chamundeshwari temple దగ్గర కనబడ్డారు. జోగిపేట సైడ్ కూడా మన MKTV family ఆదరిస్తున్నందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you. సరే అక్క, వెళ్ళ బాయ్. సాత్విక నవ్వు, బాయ్ బాయ్ పిన్ని, యోగా బాయ్, రిషి బాయ్ రా, బాబాయ్ బాయ్. మళ్ళీ వస్తూనే ఉంటాము. నవ్వు మళ్ళా బాధపడతారు ఆమెగా.
బాధపడతారా?
పిన్ని బాయ్, ఏమైనా మర్చిపోతే మళ్ళీ తీసుకురండి.